ఏం చేస్తున్నావు?
Sankranti ki muggulu నేర్చుకుంటున్నామ్మా.
అవునా కన్నా, ఏది వేయి చూద్దాం. ఎవరు నేర్పించారు?
అమ్మ. కొంచెం పూసి
వెయ్యి,
కలిపేసుకొని
ఇంకా వెయ్యి.
ఇంకేస్తాను.
ఎస్, నీట్గా స్ప్రెడ్ చేయాలి కదా ఇప్పుడు. అంతా స్ప్రెడ్ చేసేయి.
ముగ్గు అయిపోయింది.
తీయాలా? ఎలా వచ్చిందో చూద్దామా?
చూద్దాం.
ఏ ఎవరు వేసింది? ఎలా వేసావు?
కొంచెము
ఓహో, ఐడియా ఉందా నీకు అట్లా? ఎవరు నేర్పించారు కన్నా?
అమ్మ. కలర్ వేస్తామమ్మ నేను
ఏ కలర్ అమ్మా?
ఈ కలరు
అది పింక్ కలర్.
ఇంకమ్మా
అది చూద్దాం ఎలా వస్తుందో. ఇస్తావా మిన్ను? సంక్రాంతికి వేసి గొబ్బెమ్మలు పెడతావా?
పెట్ట. అందరికీ హ్యాపీ సంక్రాంతికి, హ్యాపీ సంక్రాంతికి అందరికీ.
బుట్ట బొమ్మ ఏది?
పుట్టుబొమ్మదే నేనే.
ఎవరు? నువ్వేనా?